హాయ్ అండి, ఇవాళ అయితే మా పేరెంట్స్ తోట చూపించేస్తానండి. ఇదైతే ఎంట్రన్స్లో ఉండే బావి. ఇంతకు ముందు అయితే మేము వాటర్ ఉన్నప్పుడు చేపలు పెంచుకునే వాళ్ళమండి. గేలాలకి ఈజీగా దొరికేవి. వేసవి కాలంలో అయితే పట్టుకునే వాళ్ళమి. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ మునగ చెట్టు ఉంటుంది. ఇదైతే మాకు ఇంట్లోకండి. ఇవి నాటుకాయలు, ఎలాంటి మందు కొట్టం. ఇదైతే చెర్రీ చెట్టు అండి. అండ్ రెడ్ కలర్లో మనకి బేకరీస్లో దొరుకుతాయి కదా, అలా అనమాట. వీటిని చక్కెరలో వేసి చేసుకుంటారు అలాగా. ఇవి ఫుల్గా కాసినప్పుడు నేను చేసి యూట్యూబ్లో పెడతానండి. అండ్ ఇదైతే చిన్న తొట్టె, మాకు పొట్టేలు పిల్లలు గేదెలకి వాటర్ కోసము. అండ్ ఇదంతా గడ్డండి. ఇదైతే మా 3 ఎకర్స్లో సవక తోట. అండ్ ఇంతకుముందు అయితే ఇందులో కొంచెం చిన్నగా ఉన్నప్పుడు అంతర్ పంట ఏవో ఒకటి వేసేవాళ్ళమి. అంటే ఇంతకుముందు మేము కరప చేసాము. ప్రస్తుతానికైతే ఏమి వేయలేదండి, గడ్డు ఉంది కొంచెం తీస్తున్నా. అండ్ ఇక్కడ కొంచెం ఈ సైడ్స్లో వచ్చేసి ఇవి వేసానండి. ఇది వచ్చేసి కాకర, ఈ ముళ్ళ తీక్కలు ఇచ్చాం. దీనికి ఆపోజిట్లో ఉండే దగ్గర మేము బీరా సొర వేసుకున్నాము. అండ్ ప్రస్తుతానికైతే అక్కడ ఏం లేవు, ఎండిపోయాయి. అండ్ ఇలా ఇక్కడ ఎండింగ్లో వచ్చేసి ఇక్కడ అరటి చెట్లు ఉంటాయి. అండ్ అరటి చెట్లే కాదు, ఇదైతే జామ చెట్టు అండి. ఇది హైబ్రిడ్. నేను చిన్న చెట్టుగా తీసుకొచ్చినప్పుడే కాయలు ఉన్నవి దీనికి. ఇదైతే బంగినపల్లి మామిడి చెట్టు అండి. అండ్ ఇదైతే పనస చెట్టు, అలాగే ఉందండి, పెరగట్లేదు. ఇదైతే సీతాఫలం చెట్టు. అండ్ ఇక్కడైతే రీసెంట్గా గాలి వల్ల ఇరిగిపోయిందండి ఒక చెట్టు. అండ్ ఇవైతే మాకు ఇంట్లోకి అండి. ఎవ్రీ మంత్ ఒక గెల ఖచ్చితంగా వస్తుందండి అరటి పండ్లు. మేమైతే బయట ఏం పెద్దగా ఏం కొనుక్కోమండి. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ కానీ ఇలాగా మేమైతే ఇలా వీడియో షూట్ చేద్దామని వచ్చామా, పక్కనైతే ఒక పొదల్లో నుంచి అడవి పంది పరిగెట్టిందండి. గుండె అయితే జల్లు మంది. అండ్ మా తోటకి అవతల తోటకి ఆ మిడిల్లో కంచు ఉందనమాట. అదిగోండి మీకు కనిపిస్తుందా? కొంచెం జాగ్రత్తగా చూడండి, కనిపిస్తుంది. అండ్ మాకు ఆ ఆపోజిట్కి మధ్యలో కంచె ఉండడం వల్ల మాకేం కాలేదు. సో జాగ్రత్తగానే ఉన్నాం మేమైతే. ఇవైతే మునగ చెట్లు. అండ్ ఇక్కడ రెండు మేము టెంకాయ చెట్లు కూడా వేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి దొండపాదండి, మాకు ఇంట్లోకి వరకు సరిపోతాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అల్లం నేరేడు అంటారండి. ఇవి కొంచెం పొడవుగా ఉంటాయి కాయలు. ఇవి వచ్చేసి మిరప చెట్లు అండి, మాకు సరిపోతాయి పండు మిరపకాయలకి, అలాగే ఇంట్లోకి యూజ్ చేసుకుంటాము. అండ్ ఇది వచ్చేసి పునాస అండి, మామిడి చెట్టు. ఇవి వచ్చేసి వంగ చెట్లు అండి, మాకు ఇంట్లో వరకు సరిపోతాయి. అండ్ ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. రీసెంట్గా ఇది కూడా కాయలు కాయడం స్టార్ట్ చేసింది. అండ్ ఇదంతా ఇక్కడైతే ఇంతకుముందు మేము టమాటాలు నాటాము, ప్రజెంట్ అయితే లేదు. అండ్ ఇదంతా ఇక్కడ కూడా సవకుంది. అండ్ ఎండింగ్లో వచ్చేసి ఇలాగా తాటి చెట్లు, అలాగే మేము అరటి చెట్లు నాటుకున్నాము. సో మాకు ఇంట్లో వరకు సరిపోతాయి. ఇదైతే తినే నిమ్మ చెట్టు అండి, బత్తాయి కాయలు అంటారు మా సైడ్ అయితే. చూడండి చెట్టు చాలా బాగా కాస్తుంది కదండి. మేము జ్యూసెస్కి అలాగా వేసవికాలంలో బాగా వచ్చేస్తాయండి, బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. అండ్ ఇక్కడైతే చుట్టుపక్కల మునగ చెట్లు వేసుకున్నాము. అండ్ ఇటు సైడ్ అయితే మేమైతే షూట్ చేసింది వచ్చేసి ఈవినింగ్ 6 o'clock. So కొంచెం ఇలా కనిపిస్తుంది అనమాట.